రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి శ్రీనివాస వర్మ టీడీపీ అభ్యర్థి పితాని సత్యనారాయణతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సిద్ధాంతం నుంచి పెనుగొండ, మార్టేరు, పోడూరు, ఆచంట గ్రామాలలో రోడ్ షోలో పాల్గొన్నారు. కూటమి అభ్యర్థులకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలుకుతూ ప్రచారంలో పాల్గొన్నారు. 5 ఏళ్లలో వైసీపీ పాలనలో అరాచకాలు తప్ప సాధించిందేమీ లేదన్నారు. అవినీతి, అసమర్థత పాలనకు చరమగీతం పాడాలని పిలుపునిచ్చారు భూపతిరాజు శ్రీనివాసవర్మ. కమలం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
సత్యనారాయణ గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మనం ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడమే కాకుండా ఆచంట అసెంబ్లీలో ప్రజల ముందు ఇంకొక లక్ష్యం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గద్దె దించడంతో పాటు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి